కళ్ళు మూసుకొని ప్రభువుని ధ్యానిస్తూ ఉండాలి. 60 సంవత్సరాల పైన ఉన్నవారు నిలబడలేరు కాబట్టి వయసు, ఆరోగ్యాన్ని బట్టి కూర్చోవచ్చు, పరిస్థితిని బట్టి, అనారోగ్యాన్ని బట్టి. నిలబడగలిగిన వారు నిలబడండి, మోకరించగలిగిన వారు మోకరించండి. యవనస్తులు, చిన్న వయసు ఉన్నవారు అందరూ మోకరించాలి. ప్రభు సన్నిధిలో ఎంతో జాగ్రత్తగా ఆ సమయంలో గడపండి. మర్చిపోకండి, ఇది ఎప్పుడు చేయవలసిన పని. మీ హృదయంలో స్థిరపరచుకోండి అలా చేయాలి అని. ఇంకా చెప్పించుకోవద్దు ఊరికూరికే. చప్పట్లు కొట్టి ప్రభుని స్తుతించండి. ప్రభు మనకిచ్చిన అవకాశం కదా. ఇవి లేకపోతే మనకి ఇక్కడ వరకు కట్ అయిపోయినాయి అనుకోండి, ప్రమాదవశాత్తు మనం కొట్టలేం. ఉన్నాయి కాబట్టి కొట్టగలుగుతాం. మనకు స్వరం ఉంది కాబట్టి పాడగలుగుతున్నాం. దేవునికి ప్రాముఖ్యత, ప్రయారిటీ మనం ఇచ్చినట్లయితే రక్షణ ఇస్తాడు దేవుడు. రక్షణ, ఆ రక్షణ లేకపోతే నరకములో పోతాం. అందుకే ప్రభు అంటున్నాడు, మీరు కుంటివారై ఉండి, గుడ్డివారై ఉండి, అంగహీనులుగా ఉండి పరలోకములో ప్రవేశించుట మీకు మేలు, చాలా మేలు. మీరు ఆరోగ్యంగా ఉండి, రెండు కళ్ళు ఉండి, సకల ఆరోగ్యంతో మంచిగా ఉండి నరకములో పారవేయబడుట కంటే యేసయ్య చెప్పాడు, యేసుక్రీస్తు ప్రభు. ఆ ప్రభునే కదా మనం ఆరాధిస్తున్నాం, యేసయ్యనే కదండి. కాబట్టి ఆ యేసయ్య చెప్పాడు, ఆ యేసు, ఆ ప్రభు మన కొరకు ప్రాణం పోసిన ప్రభు, మన కొరకు అవమానం భరించిన ప్రభు, మన కొరకు తను తాను రిక్తునిగా చేసుకొని హీనమైన బతుకు, మనం బతకాల్సిన హీనమైన బతుకు ఆయన బతికి, మనం పొందవలసిన హీనమైన శిక్ష ఆయన పొంది మనకు విడుదల ఇచ్చిన ఆ యేసయ్య చెప్పాడు. అయ్యగారు చెప్పలేదు, దైవజనులు చెప్పలేదు, యేసు ప్రభు చెప్పాడు. కాబట్టి ఆ ప్రభు చెప్పిన ఏ మాటయు నిరర్థకము కాదు. నిర్లక్ష్యము చేస్తే మనం ఉగ్రత పాలై నరకంలో పరవేయబడతాం. కాబట్టి లక్ష్య పెట్టి ధ్యానం చేసి మనస్సుంచి మనం అంగీకరించినట్లయితే కనికరించబడతాం. మనం అట్టి మెలకువతో జాగ్రత్తతో మనం ఉందామండి.